హలో అండి, welcome back to one more mini vlog. Friends, అయితే మార్నింగ్ మార్నింగ్ లేవగానే బయట వర్షం అయితే పడుతూ ఉంది, సన్నని చినుకులు. సో నైట్ అంతా బీభత్సమైన వర్షం పడింది. ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న డాగ్స్ చూడండి, నాకు సలాం పెడుతున్నాయి మార్నింగ్ లేచి రాగానే. ఇంకా అలాగైతే నైట్ అంతా వర్షం పడింది, ఇప్పుడు కూడా చినుకులు పడుతూ ఉంది. చూడడానికి చాలా బాగుంది క్లైమేట్ అయితే. సో నాకైతే ఇలాంటి వెదర్ అన్న క్లైమేట్ అన్న చాలా ఇష్టం. అందుకే బయట కాసేపట్ల ఫ్రెష్ మైండ్ కోసం తిరుగుతూ ఉన్నాను. పొద్దు పొద్దున చిరాకు చిరాకుగా లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి. అండ్ ఇంకా మీతో అయితే ఒక విషయం షేర్ చేసుకోవాలండి. నిన్నైతే నేను వరలక్ష్మి వ్రతం చిన్న షాపింగ్ అయితే ఉన్నిందనమాట పూజకు సంబంధించి. సో అవి కొనుక్కోవడానికి అని చెప్పేసి వెళ్తే నేను రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు మన సబ్స్క్రైబర్స్ అంట ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ రెండు కూడా ఫాలో అవుతూ ఉంటారు డైలీ కూడాను. సో ఆ అన్న అండ్ వాళ్ళ వైఫ్ ఇద్దరు కూడాను నాతో మాట్లాడి సెల్ఫీస్ తీసుకొని వెళ్ళారు. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. మన వీడియోస్ నచ్చి నన్ను ఇష్టపడి నన్ను మాట్లాడించి పలకరించి ఫోటో తీసుకొని వెళ్ళడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much అన్న. మీరు మీరు మీ వైఫ్ ఇద్దరు కూడా వీడియోస్ చూస్తూ ఉంటారు. Thank you so much మీ ఇద్దరికి కూడాను మంచిగా నన్ను మాట్లాడించారు. Thank you. ఇంకా నైట్ అంతా వర్షం పడింది కాబట్టి చెట్ల దగ్గర కాసేపు అట్లా స్పెండ్ చేసి ఫ్రెష్గా ఉన్నాయని, దాని తర్వాత కొంచెం కాఫీ అయితే వేడివేడిగా పెట్టుకొని తాగుతూ కూర్చొని ఉన్నాను. సో వీడియోని లైక్ చేయండి.